భగవంతుని మీద భారం పెట్టి ఆ పరమేశ్వరుని యొక్క భక్తిభావంతో నడిచేటువంటి యాత్ర కైలాస యాత్ర. ఇటువంటి యాత్ర చేయాలి అంటే మనము ముందుగా ఒక 6 నెలలు సంవత్సరం ముందుగా మానసికంగా దృఢంగా తయారవ్వాలి. వాటితో పాటు ఏ సంస్థలు కరెక్ట్గా చేస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఇవాళ నేను ఘంటాపదంగా చెప్తూ ఉన్నా, చైనా ప్రభుత్వం కేవలం 5 లేదు 6 సంస్థలకు మాత్రమే, అవి కూడా Nepal సంస్థలకు మాత్రమే కైలాష్ మానసరోవర్ యాత్ర చేయడానికి అవకాశం ఇస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రతి గల్లీలో కూడా మేము మానసరోవర్ యాత్ర తీసుకెళ్తాము. ఎందుకంటే దాదాపు 2,70,000 నుంచి 3 లక్షల రూపాయలు వసూలు చేసేటువంటి యాత్ర, ఎక్కువ శాతం డబ్బులు పొందడానికి అవకాశం ఉన్నటువంటి మార్గం కాబట్టి చాలామంది ఆన్లైన్ సంస్థల ద్వారా అనేక రకాల ప్రకటనల ద్వారా మేము కైలాసం చూపిస్తాం, కైలాసం చూపిస్తాం అని చెప్పేసి హిందూ సమాజంలో మోసం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ యాత్రకి ప్లాన్ చేసుకోండి. మీ వద్ద మనీ ఉన్నంత మాత్రాన కైలాస యాత్ర చేస్తామని కాదు, ఎంతో భక్తి భావంతో మనం ప్రతిరోజు కూడా కొన్ని కష్టాలకు ఓర్చుకుంటూ, ప్రతిరోజు కూడా బాడీని అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా మార్చుకుంటూ, తిన్నటువంటి ఆహారం కూడా మనకు జీర్ణం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే వాతావరణంలో ఆక్సిజన్స్ లెవెల్స్ చాలా తగ్గుతూ ఉంటాయి పోను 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 పోను. 11 రోజుల కాలం పాటు కాఠ్మాండ్ నుండి రోడ్డు మార్గాన ప్రయాణం చేసి, చాలామందికి డౌట్ వస్తుంది, మరి హెలికాప్టర్ ఫెసిలిటీస్తో కూడా యాత్ర ఇస్తున్నారు కదా అని చెప్పేసి. చాలా సంస్థలు వ్యాపారమైనటువంటి ఆలోచనతో హెలికాప్టర్ ప్యాకేజీలు కూడా మీకు మానసరోవరానికి ఆఫర్ చేయొచ్చు. మనకందరికీ కూడా తెలుసు, హిమాలయ పర్వత శ్రేణుల్లో అత్యధికమైనటువంటి భూ సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ వాతావరణ పరిస్థితులు ప్రతి క్షణం మారుతూ ఉంటాయన్న అంశం మనకు అందరికీ తెలుసు. మరి వాతావరణ పరిస్థితులు మార్పులు వస్తే హెలికాప్టర్లు ఫ్లై కావడానికి అవకాశం ఉందా? ఒకవేళ హెలికాప్టర్ ఫ్లై కాకపోతే మైదాన ప్రాంతంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో మనం ఉండడానికి ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, భోజనాలు ఎలా ఉంటాయి, మనకు కావాల్సిన అకామిడేషన్స్ ఎలా ఉంటాయి, ఇటువంటివన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎవరో మాకు అరచేతిలో స్వర్గం చూపిస్తూ ఉన్నారు, తక్కువ ప్రైస్కి ఇస్తూ ఉన్నారు అని చెప్పేసి డబ్బులు కట్టి చాలా కాల్స్ నాకు వచ్చాయి పర్సనల్గా. అందువల్లనే నేను ఈ విషయంలో మీకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా, 2025 కైలాష్ మానసరోవర్ యాత్ర జరుగుతుందని ప్రభుత్వం వారు ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. కానీ దాని తర్వాత స్టెప్ ఇప్పటి వరకు పడలేదు.